క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనంలోని రెండవ భాగము. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఐక్యతకు ఒక గొప్ప సాదృశ్యముగా ఉన్నారు అని పౌలు భక్తుడు చెప్పటానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మానవ స్వరూపాన్ని ధరించిన సంఘటనను చక్కగా వివరిస్తూ ఉంటాడు. అందులో భాగంగానే యేసు ప్రభువారు దేవుని స్వరూపంలో ఉన్నప్పటికీ దాన్ని విడిచిపెట్టకూడదు, అది చాలా భాగ్యము అని దాన్ని ఎంచుకొనలేదు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. అంటే యేసు ప్రభువారు దైవమే, కానీ ఆయన యొక్క భూలోకపు యాత్రలో లేకపోతే మానవుడిగా ఉన్నప్పుడు దైవపు గుణాన్ని కంటిన్యూ చేయాలని ఆయన ఎప్పటికీ ఎంచుకొనలేదు. అలాగని ఈ భూలోకంలో ఆయన మానవ స్వరూపంలో ఉన్నంత కాలము తన దైవత్వాన్ని తక్కువ కూడా చేసుకోలేదు. తనకున్న దైవత్వాన్ని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడే కానీ దాన్ని తక్కువ చేసే ప్రయత్నం ఆయన చేయలేదు. విడిచిపెట్టడానికి గల కారణాలు నీకు నాకు తెలుసు. ఆయన దైవత్వాన్ని విడిచిపెట్టకపోతే మనకు మళ్ళీ మన స్థితిలోనికి ఆయన రాకపోతే మనం ఆయన అర్థం చేసుకోలేము అన్న విషయాన్ని ప్రభు గమనించి తన దైవత్వాన్ని విడిచిపెట్టడానికి ఆయన సిద్ధపడ్డారు. అంత మాత్రాన దాన్ని ఆయన కోల్పోయినట్టు కాదు, తక్కువ చేసినట్టు కాదు, కానీ దాన్ని పక్కన పెట్టారు. In order to understand, in order to tell us, in order to show us how to obey God. మా ఎందుకు దాన్ని విడిచిపెట్టారంటే మనందరికీ ఒక మార్గాన్ని, ఒక మాదిరిని చూపించటానికి, దేవుడికి ఎట్లా లోబడాలి, మానవ రూపంలో ఉంటూ దేవుణ్ణి ఎట్లా మహిమపరచాలి అని దేవుడు మనకు తన దైవపు లక్షణాన్ని పక్కన పెట్టి మానవ లక్షణంలో పుట్టినప్పుడు తెలియపరిచే ప్రయత్నం. అంతేగాని తన దైవత్వాన్ని ఆయన కోల్పోలా. భూమి మీద ఉన్నప్పుడు ఆయన దేవుడే, కాకపోతే విడిచిపెట్టాడు, ఆ లక్షణాల్ని విడిచిపెట్టాడు. అంటే అర్థం ఏంటి అని అంటే దాన్ని ఎక్కడా కనపరచలేదు. యేసుప్రభు వారు ఎక్కడ తన దైవత్వపు లక్షణాలని కనపరచలేదు. ఆయన దైవపు లక్షణాలని కనపరచకుండా మనందరి కోసము శ్రమ పడటానికి, శ్రమలు పాలవటానికి ఇష్టపడ్డాడే కానీ దాన్ని దైవపు లక్షణాలను ఉపయోగించి వాటి నుండి దూరమయ్యే ప్రయత్నం అయినా చేయలే. అలా చేస్తే ఇక దేవుని యొక్క ఉద్దేశము నెరవేర్చబడదు అన్నది దేవుని కుమారుడైన ప్రభువుకు తెలుసు. కాబట్టి తన దైవపు లక్షణాలను కనపరిచే ప్రయత్నం చేయలే. ఆయన ప్రభువే, దేవుడే, కాకపోతే దాన్ని చూపించే ప్రయత్నం ఆయన చేయలే, వాటిని పక్కన పెట్టాడు. కేవలము మానవుడుగా ఉండటానికే ఇష్టపడ్డాడు. మనం మత్తయి సువార్తలో చూస్తాం, ఇరవై ఆరు యాభై మూడులో దేవుడు తన సైన్యాన్ని అడిగితే నేను పంపడా అని అడుగుతాడు, చెప్తాడు యేసయ్య. ఆయన సైన్యము ఒకసారి వస్తే ఎంత భయంకరమైన పని చేస్తుందో తెలుసు. కానీ యేసు ప్రభు వారు దాన్ని వాడే ప్రయత్నం చేయలే. అలాగే ఆయన ఆకలిగా ఉన్నప్పుడు నలభై రోజులు అరణ్యంలో ఉన్నప్పుడు రొట్టెల్ని రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినటానికి ఆయనకు అవకాశం ఉంది. సాతానుగాడు ప్రభువారిని అదే విధంగా శోధిస్తాడు. కానీ ప్రభువారు తన శక్తిని వాడి రాళ్లను రొట్టెగా చేసే ప్రయత్నం ఆయన చేయలేదు. అట్లాగే సిలువలో అనేక మంది దూషించి హింసించి బాధ పెట్టారు. ఆయనకి నిమిషం పట్టదు అవన్నీ పక్కన పెట్టి వెళ్ళిపోవటానికి, వాళ్ళందరినీ నాశనం చేయటానికి. కానీ వాటిని ఏటిని ఆయన వాళ్ళ సో ఇక్కడ దైవపు లక్షణాలను విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనలేదు అని అంటే అర్థము దాన్ని ఆయన ఉపయోగించలేదు. మానవుడుగానే ఈ లోకంలో ఉంటూ మానవుడుగానే ఈ లోకంలో జీవించే ప్రయత్నం చేశారు. కానీ దైవపు లక్షణాలను విడిచిపెట్టే ప్రయత్నం ఆయన ఆయన చేశారే కానీ దాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయలే. దైవపు లక్షణాలను ఆయన ప్రదర్శించలే. అంత మాత్రాన దాన్ని తక్కువ చేసుకోలేదు. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను నా తండ్రి ఒకటే అని, నాకు ఆయనకు మహిమ ఉందని యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో నాకు పూర్వంతో నీకుండే మహిమ నా మహిమతో నన్ను మళ్ళీ మహిమపరచు అని. సో ఆయన అడపాదడపా చాలా సందర్భాల్లో తన దైవపు లక్షణాలు కలిగిన వాడని తన మాటల ద్వారా చెప్పాడే కానీ తన లక్షణాలను ప్రదర్శించే ప్రయత్నం చేయలే. కంప్లీట్గా దాన్ని పక్కన విడిచిపెట్టాడు. మన కొరకు క్రీస్తు తన భాగ్యాన్ని విడిచిపెట్టాడు. ఎందుకు? సెల్ఫిష్నెస్ లేదు ఆయన దగ్గర, ఆయనకి దగ్గర స్వార్థం లేదు. ఇక్కడ మనం అంతర్లీనంగా ఒక విషయాన్ని కూడా గమనించాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు పౌలు? సంఘంలో ఐక్యతగా ఉండటం కోసము యేసు ప్రభు వారిని మాదిరిగా చూపించే ప్రయత్నం చేశాడు. ఏంటిదా మాదిరి అని అంటే, మనము ఎవరినైనా ప్రేమించాలి అని అంటే మనము ఎవరికైనా తన ఎవరితోనైనా మనం ఐక్యత కలిగి ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనము మనకున్న ఎబిలిటీస్ని, మనకున్న స్థానాన్ని విడిచిపెట్టకపోతే మనం ఇంకొకరితో ఐక్యతగా ఉండలేము అని. సో ఆ అంశాన్ని ఇక్కడ పౌలు భక్తుడు ప్రస్తావిస్తున్నాడు. యేసు దైవపు లక్షణం కలిగిన వాడైనా తన ప్రజల కోసం మనల్ని మన మనల్ని కోసము ఆయన తన దైవత్వాన్ని విడిచిపెట్టి, అంటే దైవపు లక్షణాలను విడిచిపెట్టి మన కొరకు ఆయన తనను తాను రిక్తునుగా చేసుకున్నాడు అన్న మాటను పౌలు భక్తుడు ఇక్కడ వాడతాడు. అంటే యేసు ప్రభు వారు మన కొరకు తన దైవపు లక్షణములను విడిచిపెట్టారని. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.